ఈరోజు వీడియోలో అస్సలు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇందులో నేను బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ ఏవేవి తీయాలి, ఎటువంటి మెజర్మెంట్స్ తీసి బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పడానికైతే నేను ట్రై చేశానండి. బ్లౌజ్ క్లాత్ అనేది తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత మధ్యకి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని అక్కడ వరకు మనం కట్ చేస్తామన్నమాట. ఎందుకంటే హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే మనకి మళ్ళీ మెజర్మెంట్స్ అనేవి తేడా వస్తాయి కాబట్టి ఆ విధంగా రాకుండా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా ఇలా కట్ చేయాలి. ఫస్ట్ వాళ్ళ యొక్క బ్లౌజ్ని వాళ్ళు కుట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ కటింగ్ అనేది బిగినర్స్కి అస్సలు అర్థమవదు కదా, అటువంటి వారి కోసం చాలా సింపుల్గా అర్థమయ్యే పద్ధతులు అయితే చెప్పాను. ఫస్ట్ నడుము దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు లేదా పావు ఇంచ్ వరకు మీరు ఎంత ఖర్చు అయితే ఫోల్డింగ్ చేయాలో అంత ఖర్చు అనేది ఉంచండి. తర్వాత బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసి బ్లౌజ్ యొక్క పొడవు అనేది తీసుకోవాలి. ఫస్ట్ చూడండి, నడుము దగ్గర ఒక డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు ఇక్కడ నేను ఖర్చుతో కలిపి తీసుకుంటాను. అంటే షోల్డర్ యొక్క ఖర్చుతో కలిపి నేను బ్లౌజ్ యొక్క పొడవుని తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ షోల్డర్ ఖర్చుతో కలిపి నేను బ్లౌజ్ పొడవు అనేది తీసుకుంటున్నాను. ఇలా డాట్ దగ్గర నుంచి షోల్డర్ మధ్యకి ఇలా పట్టుకొని ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ వైపుని ఇలా పెట్టి బ్లౌజ్ యొక్క పొడవుని మార్కింగ్ చేయాలి. బిగినర్స్కి చాలా బాగా అర్థమవుతుందండి. ఏవేవి కొలతలు తీసుకోవాలి అనేది నేను ఇక్కడ రాస్తున్నాను కాబట్టి ఏ కొలతలు తీసుకోవాలి, ఎలా బ్లౌజ్ కటింగ్ చేయాలనేది మీకు చాలా పర్ఫెక్ట్ పద్ధతిలో అయితే అర్థమవుతుంది. అసలు మీకు బ్లౌజ్ కటింగ్ అనేది తెలియదు అనుకోండి, ఈ కొలతలు అనేవి ఏమేమి తీయాలి అనేవి ఒక పుస్తకంలో అయితే రాసి పెట్టి ఉంచుకోండి. ఇటువైపు మొత్తం ఖర్చుతో కలిపి చివరి నడుము దగ్గర ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో ఇటువైపు కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అలా అయితేనే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, లేకపోతే కొద్ది క్రాస్గా వెళ్ళడం వల్ల మళ్ళీ కొలతలు అనేవి తేడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఆది బ్లౌజ్లో నడుము యొక్క లూజ్ అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ చూడండి, ఖర్చులు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ ఖర్చుల్ని ఇలా కలిపి సెంటర్కి ఫోల్డింగ్ చేయాలన్నమాట. మొత్తం నడుము లూజ్ అనేది తీసుకోము. బ్యాక్ సైడ్ పార్ట్ యొక్క నడుము అనేది ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసామనుకోండి, ఎంత నడుము అయితే వస్తుందో దాన్ని ఇలా ప్లేస్ చేసి మార్కింగ్ చేయడమే. చూడండి, నేను ఎలా పట్టుకున్నాను బ్లౌజ్ని అనేది ఒకసారి గమనిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేయాలన్నమాట. నడుము యొక్క కొలత అనేది ఈ విధంగా తీసుకుంటాము. ఇక్కడ మనం బ్యాక్ సైడ్ పార్ట్ యొక్క కొలత మాత్రమే తీసుకున్నాము, అదొకటి గమనించండి. తర్వాత డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడ్, దానికోసం వన్ ఇంచ్ డాట్స్ కోసం ఇలా వదలండి. ఖర్చు అనేది తర్వాత వదిలిపెడతాము. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకున్నాము, తర్వాత నడుము లూజ్ తీసుకున్నాము. తర్వాత నెక్ కింద వైపున ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి.
రౌండ్ నెక్ అయినా సరే, స్క్వేర్ నెక్ అయినా సరే, ఏ నెక్ అయినా సరే నెక్ కింద వైపున ఇలా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుంటున్నది చెస్ట్ లూజ్ అనమాట. ఈ విధంగా ఈ లైన్ స్ట్రైట్గా ఉంది కదా, ఇలా పట్టుకొని బ్లౌజ్ని ఈ విధంగా మధ్యకి ఫోల్డింగ్ చేసి ఇలా పట్టుకోండి. నేను ఎలా బ్లౌజ్ని ఫోల్డింగ్ చేస్తున్నానో గమనించారంటే మీకు కొలత తీయడం అనేది అర్థమైపోతుంది. ఇలా పెట్టి ఇక్కడ వరకు మార్కింగ్ చేయండి. ఇక్కడ వచ్చింది చెస్ట్ లూజ్ అనమాట. చూడండి, ఇక్కడ కూడా మీకు ఒక చిన్న పాయింట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, వీడియో స్కిప్ చేయకండి. నడుం లూజు తీసాము, చెస్ట్ లూజు తీసాము. తర్వాత తీసుకోవాల్సింది సైడ్ పొడవు అనమాట. బ్లౌజ్లో సైడ్ యొక్క పొడవు అనేది తీసుకోండి. ఈ సైడ్ పొడవు తీయడం వల్ల ఆటోమేటిక్గానే మీకు చంక డౌన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఆర్మ్ హోల్ డెప్త్ అనేది వస్తుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ డెప్త్ వచ్చేటప్పటికి ఆరు ఇంచీలు వచ్చిందనమాట. బిగినర్స్ అయితే ఆర్మ్ హోల్ డెప్త్ కోసం ఈ విధంగా తీసుకుంటే ఆటోమేటిక్గా ఆర్మ్ హోల్ డెప్త్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదనమాట. ఆర్మ్ హోల్ డెప్త్ అనేది వచ్చింది, సైడ్ పొడవు వచ్చింది, బ్లౌజ్ పొడవు వచ్చింది, నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది. ఇక్కడ వరకు మనం ఐదు కొలతలు అనేవి తీసుకున్నాము. అయితే ఇక్కడ గమనించండి, స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత నేను బాగా గమనిస్తే చెస్ట్ దగ్గర కొద్దిగా తక్కువ, నడుము దగ్గర ఎక్కువగా వచ్చింది. అలా రావచ్చా అంటే రావచ్చు, కానీ ఈ సైజుకి వచ్చేటప్పటికి చెస్ట్ దగ్గర తక్కువ వచ్చి నడుము దగ్గర ఎక్కువ వచ్చే ఛాన్స్ లేదనమాట. సో నేను కొలత ఎక్కడో తేడా చేశానని మరొక్కసారి నేను ఇలా మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టి మళ్ళీ ఫోల్డింగ్ చేసి మళ్ళీ కొలుస్తున్నాను అనమాట. కొలిస్తే ఇక్కడ ఒక పావించ్ అనేది తేడా వచ్చింది. ఇక్కడికి పావించ్ అనేది తేడా వచ్చింది కాబట్టి ఇలా మార్కింగ్ చేసి నడుము దగ్గరికి మళ్ళీ స్ట్రైట్గా కలిపాను. ఇప్పుడు లైన్ అనేది స్ట్రైట్గా ఉంది. ఇక్కడ నాకు ఎక్కడ అనుమానం వచ్చిందంటే చెస్ట్ కొద్ది తక్కువగా వచ్చింది, నడుము దగ్గర ఏమో ఎక్కువగా వచ్చింది, లైన్ అనేది క్రాస్గా వెళ్ళింది కాబట్టి నాకు ఆ డౌట్ వచ్చి చెక్ చేశాను. ఇప్పుడు చూడండి, మొత్తం చెస్ట్ యొక్క లూజ్ వచ్చేటప్పటికి తొమ్మిది ముప్పావు ఇంచులు వచ్చింది. చెస్ట్ మార్కింగ్ ఎలా తీయాలో తెలియకపోతే ఇంకొకసారి చూపిస్తున్నాను, గమనించండి. వీడియో అనేది మీరు చూస్తూ నేను చెప్పే మాటలు వింటే మీకు కరెక్ట్గా అర్థమవుతుందనమాట. ఈ విధంగా తొమ్మిది ముప్పావు ఇంచీలు అనేది వచ్చింది. అలాగే నడుము కూడా తొమ్మిది ముప్పావు ఇంచీలే వచ్చింది. ఇక్కడ చూడండి, నడుము కూడా తొమ్మిది ముప్పావు ఇంచీలు వచ్చిందనమాట. కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ వరకు. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డెప్త్ కావాలి, నెక్ వెడల్పు కావాలి, షోల్డర్ విడ్త్ కావాలి, తర్వాత నడుము పొడవు. చూడండి, నడుము పొడవు అనేది ఎలా మెజర్ చేయాలో చూపిస్తాను. షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ని కలిపి రెండు ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత నెక్ రౌండ్ చూడండి, నెక్ రౌండ్ ఉంది కదా, ఇలా సరి సమానంగా పట్టుకుంటే సెంటర్ మార్కింగ్ అనేది వస్తుందన్నమాట. అక్కడ ఇలా చాక్ పీస్తో ఇలా సెంటర్ మార్కింగ్ అనేది చేయండి. అక్కడ చూడండి, ఇలా ఇలా మెజర్ చేశారనుకోండి, నడుము యొక్క పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. నడుము పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం కూడా కొద్దిగా వదలాల్సి ఉంటుంది పైన. ఇక్కడ మీకు ఆటోమేటిక్గానే బ్యాక్ నెక్ యొక్క డెప్త్ అనేది వచ్చేస్తుంది. నడుము పొడవు మనం తీసుకోవడం వల్ల బ్యాక్ నెక్ యొక్క డెప్త్ అనేది వస్తుంది. షోల్డర్ జాయింట్లు ఇలా పట్టుకొని చూడండి, ఈ విధంగా సెంటర్ అనేది మార్కింగ్ చేయాలన్నమాట. ఇలా ఇలా మార్కింగ్ చేసి సెంటర్ అనేది ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నడుము పొడవు అనేది మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డెప్త్ వచ్చేసింది. ఇంకా కావాల్సింది ఏంటి, నెక్ వెడల్పు అనమాట. నెక్ విడ్త్ కావాలి, షోల్డర్ విడ్త్ కావాలి. దానికోసం ఇక్కడ బ్లౌజ్ అనేది నేను ఏ విధంగా పెడుతున్నానో చూడండి. చూడండి ఇక్కడ సెంటర్ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా చూడండి, సెంటర్ ఉంది కదా, మనం ఆల్రెడీ ఒక సెంటర్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ చూడండి ఇలా ఈ ఫోల్డింగ్ దగ్గరికి ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బ్లౌజ్ యొక్క పొడవు అనమాట. బ్లౌజ్ యొక్క పొడవు అనేది అంచనాగా తీసుకోకూడదు. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అనేది ఇక్కడే బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నెక్ వెడల్పు కరెక్ట్గా రావడం కోసం బ్లౌజ్ యొక్క పొడవు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు అనేది మనం తీసుకున్నాం కదా పైన, ఆ పొడవు వరకు కూడా చూడండి ఇలా చేత్తోటి నేను ఇక్కడ పట్టుకున్నాను. పట్టుకొని పై వైపున కరెక్ట్గా ఆ లైన్ మీద అనేది పెట్టాలి. ఇక్కడ ఖర్చుతో కలిపి మనం మెజర్ చేసాం కదా, పై వైపున షోల్డర్ ఖర్చు అనేది ఆల్రెడీ యాడ్ చేసాం కదా, ఇక్కడ కూడా ఖర్చుతోటి కలిపి జాయింట్ చేయాలి. కరెక్ట్గా గమనించండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా ఇలా పెట్టామనుకోండి, ఆది బ్లౌజ్లో నెక్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగానే నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. చూడండి, షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పైనే మనం మెజర్ చేసామన్నమాట. ఎందుకోసం, పై వైపున షోల్డర్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు కూడా కలపాలి. చూడండి, ఇది ఇక్కడ వరకు ఖర్చు అనమాట, గమనించండి వీడియోలో. తర్వాత మన నెక్ కూడా జాయింట్ చేసేటప్పుడు ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కూడా వదిలేసామన్నమాట. చూడండి ఇలా వీడియో గమనించండి, వీడియో గమనిస్తే మీకు అర్థమైపోతుంది. ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అదే విధంగా కరెక్ట్గా రౌండ్ నెక్ అనేది మనం ఇక్కడ డ్రా చేయడం జరిగింది, ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగానే. చూడండి, ఇలా అన్నమాట. ఇంకా మీరు ఏమీ మెజర్ చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా నెక్ రౌండ్ వచ్చేసింది, నెక్ విడ్త్ కూడా వచ్చేసింది. నెక్ విడ్త్ ఇక్కడ రెండున్నర ఇంచీలు వచ్చిందనమాట. అంటే ఈ సైజుకి కరెక్ట్గానే సరిపోతుంది. అలాగే బ్యాక్ నెక్ యొక్క డెప్త్ వచ్చేటప్పటికి పది ఇంచీలు వచ్చింది. చెస్ట్ వచ్చేటప్పటికి తొమ్మిది ముప్పావు ఇంచీలు, నడుము కూడా తొమ్మిది ముప్పావు ఇంచీలు వచ్చింది. సో ఇలా మెజర్ చేయడం వల్ల టేప్ తోటి ఏంటంటే మీకు ఏ సైజుకి ఎంత పెట్టాలనే ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత షోల్డర్ విడ్త్ కూడా తీసుకోండి. ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగానే ఇలా షోల్డర్ విడ్త్ అనేది తీసుకొని ఇటువైపు కొద్ది ఖర్చు వదలాలి కదా, ఆ ఖర్చు అనేది ఇక్కడ మార్కింగ్ చేసేయండి. షోల్డర్ విడ్త్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మొత్తం షోల్డర్ అనేది ఐదు ముప్పావు ఇంచులు వచ్చిందనమాట. ఐదున్నర ఇంచులైనా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి మనం తీస్తున్నాం, ఆది బ్లౌజ్ని బట్టి తీస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎంత వచ్చిందో అంతే పెడుతున్నాం అనమాట. ఐదు ముప్పావు ఇంచులు పెట్టాము. అదే ఐదు ముప్పావు ఇంచులను కూడా ఇక్కడ కింద మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేయండి. ఇక్కడ కూడా మీకు ఒక చిన్న విషయం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. బిగినర్స్కి అర్థం కాలేదనుకోండి వదిలేయండి. ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకి, అంటే బ్లౌజ్ కటింగ్లో టచ్ ఉన్న వాళ్ళ కోసం ఈ పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చంక రౌండ్ అనేది నేను నార్మల్గా ఇలా మార్కింగ్ చేశాను కదా. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కార్నర్లో ఎంత వచ్చింది, ఒకటిన్నర ఇంచులు వచ్చిందనమాట. అయితే నేను కొద్దిగా లోతు అనేది తీస్తున్నాను. ఇది ఫ్రంట్ ఫ్రంట్ వైపుకి కాదండి, మామూలుగా బ్యాక్ సైడే ఒక పావించు లోతుకి తిప్పి నేను చంక రౌండ్ అనేది మార్కింగ్ చేశాను. అయితే ఈ రెండు చంక రౌండ్లో ఏది కరెక్ట్ అంటే రెండు కరెక్టే. మరి ఏ సైజ్కి ఎలా వాడాలి అంటే ఇక్కడ చేతులు అనేది కొద్ది సన్నగా ఉంటుంది అనేటప్పటికి లోతుగా ఉన్న కరువుని యూజ్ చేయొచ్చు అనమాట. అలా కాకుండా చేతులు కొద్దిగా పుష్టిగానే ఉంటాయి అనే వాళ్ళకి బయట ఒకటిన్నర ఇంచుది యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను ఒకటి పావు ఇంచు కార్నర్లో ఉండేలా పెట్టాను అనమాట. ఈ విధంగా అయితే ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందని అదొక్కటి గమనించండి. తర్వాత చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో మెజర్ చేయండి. ఆది బ్లౌజ్లో ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అదే ఎనిమిదిన్నర ఇంచులు ఇక్కడ వచ్చిందా లేదా అనేది చూడండి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచీలు అనేది వచ్చిందనమాట. అంటే మొత్తం మన బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా మెజర్ చేసామన్నమాట. ఇక్కడ నేను ప్రతి పాయింట్ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం ఏంటంటే బిగినర్స్కి కూడా అర్థం అవ్వాలని. తర్వాత ఖర్చు ఎంత ఉంచుతారో అంతే ఉంచండి. ఈ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది మాత్రమే చెప్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. నేను చెప్పిన విధానం కనుక మీకు నచ్చితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసాము.
ఇక్కడ మీకు ఈ సైజు చూసేటప్పటికి సుమారుగా ఇది థర్టీ నైన్ సైజ్ అనుకోండి. ఇక్కడ మీకు ఎంత వచ్చింది, నెక్ వెడల్పు ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు పెట్టాము. టోటల్గా షోల్డర్ అనేది ఐదు ముప్పై ఇంచులు, చంక డౌన్ ఆరు ఇంచులు. ఇలా మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. అయితే ఇక్కడ నేను నెక్ రౌండ్ ఇంకా కొద్దిగా లోతుకి తీస్తున్నాను అనమాట, అంటే కొద్ది బ్రాడ్గా రావాలని అంతే. Thank you for watching. Please like, share, subscribe my channel.